ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొదటిగా వెళ్ళి అక్కడ నాకు స్టీల్ మినిస్టర్ కుమార్స్వామి గారు పరిచయం లేకపోయినా సార్ వెళ్ళి సార్ మా పార్లమెంట్ లో ఇష్యూ ఉంది మీ సపోర్ట్ మాకు కావాలని అడిగితే అప్పటికి నాకు దీని గురించి ఆల్రెడీ ఒక అవగాహన ఉంది లొకేషన్ దీని గురించి నాకుతో మాట్లాడారు దీని మీద ఒక పాజిటివ్ గా చేయాలని చెప్పడము చూశారు కొన్ని నెలల్లో దీనికి కొంత డబ్బులు ఇవ్వడము

కాంట్రాక్ట్ వర్కర్స్ పేర్లు లేకపోతే వాళ్ళని ఏపించడానికి కొందరు కార్మిక నాయకులు డబ్బులు తీసుకుని రాజకీయ ఒత్తిడి పెట్టి వాళ్ళని ఏపించుకుని వాళ్ళు డబ్బు మనం ఇట్లా అనేక కారణాల వల్ల ప్లాంట్ చాలా దెబ్బతింది బహుశా ఇవాళ ఉన్న మేనేజ్మెంట్ వాటిని కరెక్ట్ చేసే ప్రయత్నంలో కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకున్నప్పుడు నిజంగా అర్హులైన ఆర్ కార్డ్ హోల్డర్స్ కూడా వెళ్ళిపోవడం అనేది అది దురదృష్టం ఎందుకంటే మేము కూడా అనేక సార్లు వాళ్ళకి చాలా క్లియర్ గా చెప్పడం జరిగింది ఆర్ కార్డ్ హోల్డర్స్ ప్రభుత్వం చాలా కమిటెడ్ గా ఉంది వాళ్ళందరినీ ఎవరైతే బాగా పని పనిచేస్తున్నారో పని చేయకపోతే మనం ఉంచమని మేము చెప్పలేము వాళ్ళు కూడా ఏదైనా తప్పు చేస్తే వాళ్ళు తీసేసేయాలి గానీ బాగా పనిచేసే వాళ్ళని మాత్రం ఆర్ కార్డ్ హోల్డర్స్ ని మీరు కాపాడాలనేది మేము చెప్పడం జరిగింది అంతేకాకుండా స్టీల్ ప్లాంట్ ని లాభాల లోపల తీసుకెళ్ళాలి డే వన్ నుంచి ఇప్పటి నుంచే కాదు డబ్బులు వచ్చిన ఒక వారం లోపలే నేను కార్మిక నాయకుడి కలిసినప్పుడు అప్పుడే వాళ్ళ మాటలు నాకు కొంచెం తేడా కనపడింది ఏంటి అంటే నాకు కొంత అనిపించేది ఈ పోరాటం వాళ్ళకి పోరాటం నడిస్తేనే వాళ్ళకి ఒక ఉనికి ఉంటుంది అనే ఒక ఆలోచనతో బహుశా కొందరు ఉన్నారేమో అనే ఒక అనుమానం కూడా నాకు అనిపిస్తుంది ఎందుకంటే స్టీల్ ప్లాంట్ బాగుంటే మాకు అసలు ఇష్యూస్ ఏమి మేము చేయలేము మేము లబ్ధి పొందలేము అని కొందరు ఆలోచిస్తున్నారు కొంత నన్ను వచ్చి కలిసేటప్పుడు కూడా నేను వాళ్ళు చెప్పేవాడిని మీరు వచ్చి కలిసి నాతో బాగా మాట్లాడుతున్నారు బయటకు వెళ్ళి మళ్ళీ నన్నే తిడుతున్నారు అట్లాంటి వాళ్ళైతే మీరు నా దగ్గర రామాకండి మీరు ఇతర రాజకీయ నాయకుల దగ్గర మీరు వెళ్ళి ఉంటారు కానీ నేను అట్లాంటి రాజకీయ నాయకుడిని కాదు నేను మీ మొహమ్మద్ ఏం మాడతాను మీ వెనకాల కూడా మీ గురించి అదే మాడతాను నేను నాకేమి ఇక్కడ ఏమి ఆల్టరీ ఎజెండా లేదు అని కూడా వాళ్ళు చెప్తాను కదా నా దగ్గర రావడం కూడా ఇప్పుడు మానేసింది ఎందుకంటే నేను వాళ్ళు చెప్పే ఆ మాటలు నా దగ్గరకు వచ్చి ఒక మాట మాట్లాడి బయటకు వెళ్ళి ఇట్లా అన్నారని దాన్ని వక్రీకరించడం అనేది నేను కూడా ఎంకరేజ్ చేయండి